అస్తమానం షింకు బ్లాకులు అవుతూ ఉంటాయి కొందరిళ్ళలో. అస్తమానం షింకు బ్లాకులు అవుతూ ఉంటాయి కొందరిళ్ళలో. అద్దెకుండే వాళ్ళు అయితే ఓనర్ల చేత ఎక్కువ శాతం తిట్టించుకుంటారు. ఆడ మెయిన్ పరిష్కారం అనేది ఎవరు సాల్వ్ చేయలేరు అర్థం కాకపోతే. అద్దెకుండే వాళ్ళు అయితే ఓనర్ల చేత ఎక్కువ శాతం తిట్టించుకుంటారు. ఆడ మెయిన్ పరిష్కారం అనేది ఎవరు సాల్వ్ చేయలేరు అర్థం కాకపోతే.
లేదు స్మూల్ 6 mm లాంటివి ఉంటే ఇట్లా పట్టుకొని తీయచ్చా?
నేను మీ ప్లంబర్ రాజేష్ని.
చూడనా దానికి ఏమన్నా కింద?
ఇక్కడ విషయం ఏంటంటే ఈ షింకులో బ్లాక్ అయింది. కేవలం బ్లాక్ అని చూసి మేము దాన్ని క్లియర్ చేసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే దానిలో స్పూన్ అనేది ఇరుక్కోవడం జరిగింది. వాళ్ళు పొరపాటున దానిలో వేయటం అనేది జరిగిందంట అని కూడా మేము తీసిన తర్వాత చెప్పారు, పొరపాటు అయిపోయింది మాకు తెలియలేదు మీరు చూసేంతవరకు అని.
వచ్చింది.
ఇలాగా కొన్ని కొన్ని షింకులు అనేది పొరపాటున పడిపోయిన ఈ చెంచాలు కానీ స్పూన్లు కానీ దానిలో పడటం వల్ల, దానికి తోడు అన్నం మెతుకులు ఇవన్నీ చేర్చడం వల్ల ఇంకా నేను మీ ప్లంబర్ రాజేష్ని.
వచ్చింది పైదాకా నేను అప్పుడు వచ్చింది అనుకోలేదు, తీసేసా ఎవరో. వదిలే.
ఇక్కడ విషయం ఏంటంటే ఈ షింకులో బ్లాక్ అయింది. కేవలం బ్లాక్ అని చూసి మేము దాన్ని క్లియర్ చేసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే దానిలో స్పూన్ అనేది ఇరుక్కోవడం జరిగింది.
ఉమ్.
వాళ్ళు పొరపాటున దానిలో వేయటం అనేది జరిగిందంట అని కూడా మేము తీసిన తర్వాత చెప్పారు, పొరపాటు అయిపోయింది మాకు.
ఉమ్.